నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నిన్నటి రోజున ప్రతి జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకులు రైతులకి ఏమో మా గవర్నమెంట్లో మేలు చేసినాము, ఈ గవర్నమెంట్లో అన్యాయం జరుగుతుందని ఈరోజు వాళ్ళ జిల్లాలో ఉన్న హెడ్ క్వార్టర్లో పోయి ధర్నాలు చేయాలని ఒక వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్షానికి పనికి రాకున్న ఒక జగన్మోహన్ రెడ్డి నిన్న పిలుపునిచ్చి, ఆ పిలుపు ఎందుకోసం ఇచ్చాడంటే ఈ మనం చేపట్టిన ఈ 6 నెలల్లో అభివృద్ధి అనేది మనం చూపించాడు కాబట్టి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇక్కడికి నేను బయటకు రావాలంటే నాకు ఈ జనాలు ఉన్నారో లేదో అని చెప్పి ఒక ట్రయల్ రన్ వేసినాడు ఆయన. ఆ ట్రయల్ రన్ ఏం వేసినాడు ఆయన? రైతుల పైన అయితే జనాలు వస్తారు గిన నాకు సపోర్ట్ అని పెట్టినాడు. ఎక్కడిదెక్కడ అట్టర్ ప్లాప్ అయిపోయింది. ఎందుకు వస్తారు జనాలు? రైతులకైతేనేముంది, సామాన్య ప్రజలకైతేనేముంది, అన్నీ అందుబాటులో ఉండు. 6 నెలల్లోనే ముందుకి ప్రజల్లోకి పోయి ప్రతి పథకాన్ని మన ఏమైతే చెప్పినాడో అవన్నీ నెరవేర్చుకుంటూ దశల దశల వారీగా నెరవేర్చుకుంటూ పోతున్నప్పుడు రైతుకి ఏమి ఇబ్బంది అని చెప్పి వాళ్ళ వెంట నడుస్తాడని చెప్పి మేము ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఒక్కోరు ఒక మాట మాట్లాడతారు, రైతుకు అన్యాయం జరిగిందని. మీరు రైతుకు అన్యాయం చేయలేదా? మీరు రైతులకు అన్యాయం చేసి రైతులకి ఏడ మేలు చేసినారు, ఏడ డెవలప్ చేసినారు? డెవలప్ చేసింటే మీకు ఈ గతి ఎందుకు పడుతుంది? ఆ రైతుల గోడే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్షానికి కూడా పనికి రాకోకుండా ఈరోజు నిన్ను కూర్చోబెట్టినా కానీ నీకు బుద్ధి లేకోకుండా నా వెంట ఎవరో వస్తారని చెప్పి ఈరోజు నిన్న పిలుపుని ఇవ్వడం జరిగింది. నిన్న పిలుపునిస్తే నీ జనాలంతా నీ వెంట లేరు, ఒక చంద్రబాబు నాయుడు వెంట ఉన్నారు కాబట్టి నువ్వు అట్టర్ ప్లాప్ అయింది. ఇప్పటికైనా ప్రతిపక్షానికి పనికి రావు కాబట్టి నువ్వు ఇంట్లో కూర్చుంటే మంచిదని చెప్తున్నా. అదేవిధంగా ఏ జిల్లాలో అయినా కూడా జనాలు మొత్తం మన చంద్రబాబు సంబంధించిన టీడీపీ పార్టీ వెంటే ఉంటారు, టీడీపీకి సపోర్ట్ చేస్తారు. రేపు వచ్చే ఎలక్షన్లో కూడా నీకు ఎక్కడా లేకోకుండా నిన్న నామరూపాలు లేకోకుండా పంపించారు ఆల్రెడీ. నువ్వు ఊసలు రెక్కబెట్టే టైం కూడా దగ్గర పడింది, గుర్తుకు తెచ్చుకో. లేనిపోని అపోండాలు వేసి పార్టీ పైన చేస్తే మాత్రము బాగుండదని ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.